Yes sir.
Okay వేదే. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. నేను doctor VM Thomas, GD Nellore MLA, Andhra Pradesh ప్రభుత్వ విప్పు. మీ అందరికీ తెలుసు, ఈరోజు చూసారంటే మా పిఏ ఏదో అవినీతి చేశాడని చెప్పేసి కొంతమంది అర్జీ రాసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎత్తుకుపోయి కలెక్టర్ దగ్గర ఇచ్చారని చెప్పి విన్నాను. ఇది నిజంగా చాలా బాధాకరం. మీ అందరికీ తెలుసు, జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలవలేదు. చాలా కష్టపడి ఈసారి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రతి ప్రజల్ని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనసును గెలిచి ఈరోజు 30 సంవత్సరాలు గెలవని కాన్స్టిట్యున్సీని ఈరోజు మనం గెలిపించుకున్నాము. సో నేను మెయిన్గా రాజకీయం రావడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే పెద్ద ఆయన పైన ఉండే ఒక అభిమానంతో ప్రజలకు ఖచ్చితంగా నా సొంత భూమికి, నేను పుట్టిన భూమికి ఏదైనా చేయాలని చెప్పి రాజకీయాలకు వచ్చాను. కానీ ఏదో ఇక్కడ దోచుకోవాలనో లేదంటే ఏదో ఇక్కడ అవినీతి చేయాలని చెప్పేసి నేనైతే రాలేదు. దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు. మంచి హాస్పిటల్ ఉంది, మంచి బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని చోట్ల మంచి కలెక్షన్ వస్తుంది. నా చెయ్యిని దేవుడు బ్లెస్సింగ్ చేశాడు కాబట్టి నేను ఎక్కడ టచ్ చేసినా అవన్నీ బంగారమే. అదేవిధంగా జీడీ నెల్లూరులో కూడా నేను మంచిగా అభివృద్ధి బాటలో పెట్టాలనేదే నా ముఖ్య ఉద్దేశం. సో అందుకే అన్ని విధాలుగా అన్ని చోట్ల మేము సిస్టమేటిక్గా నియోజకవర్గాన్ని తీసుకుపోతున్నాము. ఇనిషియల్గా చూసారంటే కొన్ని నా లెటర్ ప్యాడ్లు కూడా కొన్ని మిస్ అయినాయి. కొన్ని లెటర్ ప్యాడ్లను బయటికి తీసుకుపోయి ఫోటోషాప్ చేసి జెరాక్స్ చేసి కూడా కొంతమంది విచ్చలవిడిగా యూజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మేము టైట్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అవినీతి జరగకూడదని చెప్పేసి అన్నీ కూడా స్టాప్ చేశాము. కొంతమంది వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ సొంత లాభం కోసం కొంత చీడ పురుగులు ప్రతి నియోజకవర్గంలో ఉంటారు. అదేవిధంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో కూడా కొంతమంది ఉన్నారు. ఆ చీడ పురుగుల్ని మేము గుర్తించి వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టాలి, లేదంటే ఎమ్మెల్యేని పిఏని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కొంతమంది కంకణం కట్టుకొని కావాలని అర్జీలు రాయడము, మొట్ట పిటిషన్ వేయడము, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడము, లేదంటే సీఎం ఆఫీస్కి ఇవ్వడము, లేదంటే పార్టీ ఆఫీస్కి ఇవ్వడం, ఇలాంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా జనాలు గమనిస్తున్నారు. సో నా పిఏ చంద్రశేఖర్ అనే అతను నా దగ్గర జాయిన్ అయ్యి 8 నెలలు అవుతుంది.
ఆయన వచ్చిన తర్వాత అన్నీ కూడా సిస్టమేటిక్గా ప్రతి ఒక్క విషయాలు కూడా సిస్టమేటిక్గా జరుగుతుంది. ఇంతవరకు చూసారంటే సుమారుగా గ్రీవెన్సీ మాత్రమే మా దగ్గర 1500 చిల్లర గ్రీవెన్సీ వచ్చింది. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మేము డాక్యుమెంట్ చేసి ఫైల్ చేసి పెట్టున్నాం. అదేవిధంగా ప్రజలు, నేను ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా అక్కడే ఆన్ the స్పాట్లో మాకు అర్జీ ఇస్తే ఆ అర్జీ అన్నీ కూడా నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ప్రతి ఒక్క దానిపైన నేను ఒకసారి చెక్ చేసుకొని ఇనిషియల్ వేసి దీన్ని చెక్ చేయండి, ఇది కరెక్టా తప్ప ఒకసారి చెక్ చేసి నాకు ఇవ్వండి అని చెప్పేసి పిఏ గారికి ఇవ్వడం జరుగుతుంది. పిఏ దాన్ని మొత్తం కూడా చెక్ చేసి ఫైల్ చేస్తాడు. అందులో ఇంపార్టెంట్ ఏవి అని చెప్పేసి దాన్ని అంతా కూడా సెగ్రిగేట్ చేసి ఆ ఇంపార్టెంట్ వర్క్ అన్ని కూడా ఇమ్మీడియట్గా చేపిస్తారు. ఇందులో వేరే ఏదైనా పార్టీ ఉందా లేదంటే మన పార్టీ వాళ్ళ ఇవన్నీ కూడా సెగ్రిగేట్ చేసి ఫైనల్గా నా లెటర్ ప్యాడ్ పైన అన్నీ కూడా డాక్యుమెంట్ చేసి టైప్ చేసి ఇస్తే ఇంకొకసారి కూడా క్రాస్ చెక్ చేసి నేను సైన్ చేస్తాను. ఈ వీడియోలు చూస్తారంటే కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చి చూడకుండా ఎక్కడ చూడినా సైన్ పెట్టేస్తారంటున్నారు. చూడకుండా సైన్ పెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఎవరి అర్జీ ఇచ్చినా, ఏ పార్టీ వాడు ఇచ్చినా అర్జీ ఇచ్చినా తీసుకునే బాధ్యత యాజ్ ఎమ్మెల్యేగా, గంగాధర నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాకుంది. ఎవరిచ్చినా కూడా నేను తీసుకుంటాను. కానీ దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏది అవసరమో, ఏది నిజంగా వాళ్ళకి అన్యాయం జరిగిందో అది మనం గుర్తించి వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత యాజ్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నాకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పని కూడా నేను చేపిస్తాను. మా పిఏ ఎక్కడైనా అవినీతి చేస్తుంటే మీరు ప్రూవ్ చేశారంటే నేను ఇమ్మీడియట్గా అతన్ని సస్పెండ్ చేయడానికి లేదంటే ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఎక్కడ కూడా వెనుకాడమని చెప్పేసి మీడియా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. అదేవిధంగా చూసారంటే స్వలాభం సొంతం కోసం రాజకీయం చేయకూడదు. అదేవిధంగా ఈ రాజకీయం ఎలా ఉండాలంటే విలువలతో కూడిన రాజకీయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఊరికనే అసత్య ఆరోపణలు వచ్చి అది కరెక్ట్ కాదు. మీరు నిజంగా ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, అర్జీ ఇవ్వండి, మీరు సైన్ చేసి నాకు రాసి నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దానిపైన మేము యాక్షన్ తీసుకుంటాం. ఇంతవరకు ఎవరు కూడా చంద్రశేఖర్ అనే నా గవర్నమెంట్ పిఏ పైన ఒక్కరు కూడా ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ, లేదంటే వేరేదైనా హయ్యర్ అఫీషియల్స్ కానీ ఇంతవరకు నాకు ఏ కంప్లైంట్స్ రాలేదు. కంప్లైంట్స్ వస్తే ఖచ్చితంగా దానిపైన విచారణ చేస్తాం. నిజంగా వాళ్ళు ఏదైనా అవినీతికి పాల్పడి ఉంటే ఖచ్చితంగా చర్య తీసుకుంటాము, పిఏను కూడా ఖచ్చితంగా మారుస్తామని చెప్పేసి మీ అందరి ముందు, విలేకరుల ముందు నేను ప్రామిస్ చేస్తున్నాను. అలాంటి పనికిమాలిన పనులు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో జరగవు. అదేవిధంగా చూశారంటే మా కాన్స్టిట్యున్సీలో భూ కబ్జా కానీ వచ్చిన 1 సంవత్సరం 2 నెలలు అవుతుంది. ఎక్కడ కానీ భూ కబ్జా కానీ, గంజా కానీ, పేకాట కానీ, అదేవిధంగా గుట్కా కానీ, ఏదైనా ఇలాంటి అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు, ఇలాంటివి జనాలకి ఇబ్బంది పడే కార్యక్రమాలు ఏదైనా జరిగి ఉంటే నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సివియర్గా యాక్షన్ తీసుకుంటానని మీ అందరికి కూడా చెప్తున్నాను. సో కాబట్టి చంద్రశేఖర్ మంచి పిఏ, ఇంతవరకు ఎక్కడగానే ఆయన పైన నా దగ్గర దృష్టికి రిటర్న్గా కంప్లైంట్స్ ఇంతవరకు రాలేదు. అతను గతంలో ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఏదో ఒక ఎమ్మెల్యే దగ్గర ప్రభుత్వంలో పనిచేయాల్సిందే. చాలామంది ఇప్పుడు మంత్రుల దగ్గర కూడా పోయినసారి ఉండే మంత్రుల దగ్గర వైఎస్ఆర్ పార్టీలో పనిచేసిన మంత్రుల దగ్గర ఓఎస్డి ఇప్పుడు మన మంత్రుల దగ్గర పనిచేస్తున్నారు. పోయినసారి ఎమ్మెల్యే దగ్గర గవర్నమెంట్ పిఏగా పనిచేసిన వ్యక్తి మన దగ్గర కూడా పనిచేస్తారు. వాళ్ళకి పార్టీతో అవసరం లేదు, వాళ్ళు గవర్నమెంట్ ఆఫీషియల్స్. ఇతను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు, మంచి అబ్బాయి అంటే మేము తీసుకున్నాము. కానీ 8 నెలలుగా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు, ఎక్కడ కానీ ఏ ఇబ్బంది లేదు. కొంతమంది కొంత వాళ్ళ స్వలాభం కోసం ఈయన్ని కావాలని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి వీళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ఉండే పిఎల్ మైన చాలా కంప్లైంట్స్, ఫోనే తీయరు, రెస్పాండే కారు, ఏది కూడా మనం చెప్తే వినరు అనే టైప్లో ముందు కంప్లైంట్ ఉంటే నేను ఒక పిఏని మార్చేసి చంద్రశేఖర్ అనే కొత్త పిఏని పెట్టుకున్నాను. ఈయన గవర్నమెంట్ ఆఫీసర్. ఇంతవరకు కూడా నాకు కార్యకర్తలు కానీ లేదంటే ప్రజలు కానీ మీ పిఏ ఫోన్ తీయడం లేదు, మీ పిఏ డబ్బులు అడిగాడు, మీ పిఏ కింద పర్సంటేజ్ డబ్బులు ఇచ్చినాను, మీరు ఎక్కడైనా ప్రూవ్ చేస్తే నిజంగా చిత్తశుద్ధిగా ఆయన పైన యాక్షన్ తీసుకోవడానికి యాజ్ ఎమ్మెల్యేగా, జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. ఊరికే మీ సొంత సులభాల కోసం ఊరికే బయటకు వచ్చి ఊరికే రచ్చరచ్చ చేయడం ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు. సో ఈ నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, గాంధీ అన్నని అంత ఇబ్బంది పెట్టారు. ఎంత ఇబ్బంది పెట్టారంటే ఆయన రాజకీయంలోనే లేనట్టు చేశారు. అదేవిధంగా చూసారంటే కుతూహలమ్మను కూడా అలా ఇబ్బంది పెట్టారు. అంటే ఇక్కడ ఎవరు వచ్చినా కూడా నిజాయితీగా పనిచేయాలంటే చాలా చాలా కష్టము. వాళ్ళకి బెండ్ అయ్యి వాళ్ళు చెప్పిందన్నీ మనం చేస్తే మంచి ఎమ్మెల్యే, మనం స్ట్రిక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే మంచి ఎమ్మెల్యే కాదు, మంచి పిఏ కాదు. ఇదన్నీ కరెక్ట్ కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పద్ధతిని మార్చుకోవాలి. నేను ఎవరైతే పక్కన పెట్టానో, ఎవరైతే పార్టీ కార్యాలయానికి, పార్టీ కలాపాలకి, అదేవిధంగా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తారో, అంటే పగల్లో తెలుగుదేశం పార్టీతో ఉండి నైట్లో వైఎస్ఆర్ పార్టీతో ఎవరు కుమ్మక్కు అవుతారో వాళ్ళనే అక్కడ మొత్తం కూడా ఆ జనాలంతా చూసారంటే వాళ్ళే అక్కడే ఉన్నారు.
ఆ ఉన్నవాళ్ళు కొంతమంది కూడా చూసారంటే వీళ్ళందరూ కూడా పార్టీ కోసమో, పార్టీని బలోపేతం చేయడానికి కోసమో, లేదంటే కేఎస్ఎస్లో కానీ మెంబర్షిప్లో కానీ ఇప్పుడు జరిగే తొలి సుపరిపాలన తొలి అడుగులో కానీ వీళ్ళు ఎవరు కూడా అడ్రస్సే లేరు. వీళ్ళు ఎక్కడ ముందుగానే రారు. పార్టీ కార్యక్రమాలు ఏది కూడా జరిపేరు. వీళ్ళు పార్టీని భ్రష్టు పట్టించాలి, ఎలాగైనా ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరు ఎమ్మెల్యే కాకూడదు, ఎమ్మెల్యేని ఎలాగైనా ఇబ్బంది పెట్టించి ఎమ్మెల్యే పిఏల్ని, ఎమ్మెల్యే అనుచరుల్ని, ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టించి పక్కన పంపించేయాలి. మనం ఇక్కడ కూర్చొని ఇన్ఛార్జిగా కూర్చొనో లేదంటే వేరేదో పోస్ట్లో కూర్చొని ఇక్కడ అన్ని విధాలుగా మనం లోపల ఉండి పర్సనల్ బెనిఫిట్ కోసము పార్టీని పక్కన పెట్టి పర్సనల్ బెనిఫిట్ కోసమే ఉండాలనే వీళ్ళు చూస్తారు. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా పార్టీ కోసం, సీఎం గారి కోసమో లేదంటే మన తెలుగుదేశం పార్టీ కోసం నిజాయితీగా పనిచేసిన వాళ్ళు వీళ్ళు ఒక్కరు కూడా లేదని నేను 100% పళ్ళగుద్ది చెప్పగలను. అదేవిధంగా చూసారంటే ఈ 8 నెలల్లో అంటే సుమారుగా పిఏ వచ్చి 8 నెలలు అయింది. ఈ 8 నెలల్లో పిఏ ఏదైనా అక్రమం చేశాడు, డబ్బులు తీసుకున్నాడు అని మీరు ప్రూవ్ చేస్తే 200% అతన్ని తీసేయడానికి నేను ఎక్కడ కూడా వెనకాడనని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే అతను మంచిగా పనిచేస్తున్నాడు. కొంతమంది హరీష్ని చెప్తున్నారు, హరీష్ చెప్తున్నారు. ఇప్పుడు ఒక ప్రోగ్రాం మంత్రి గారు వచ్చారు, మొన్న ఇద్దరు మంత్రులు వచ్చారు. మంత్రి వస్తే బ్యానర్లు కట్టమంటే ఒకరు కూడా రావడం లేదు. నైట్ నైట్ బ్యానర్ కట్టాలని చెప్పేసి నేను హరీష్ చెప్తే సుమారుగా 30 నుంచి 50 బ్యానర్లు కట్టాడు. అదేవిధంగా బర్త్డే కూడా చూడండి, బర్త్డేకి చెప్తే నేను ఇమ్మీడియట్గా చెప్తానే సుమారుగా దగ్గర దగ్గర 500 నుంచి 1000 బ్యానర్లు కట్టాడు. సో ఇలా ఉంటుంది. సో కొంతమంది కార్యకర్తలు, చాలా మంది మంచి మంచి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని మేము వదులుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మంచి వాళ్ళని ఈ పార్టీ ప్రోత్సహిస్తుంది. ఈ గవర్నమెంట్ మేమందరం కూడా మంచిగా చూసుకుంటాము. మీరు ఊరికనే ఆరోపణలు చేస్తే అది కరెక్ట్ కాదు. ఏదైనా ఎవిడెన్స్ చూపించండి. పిఏ గూగుల్ పేలో తీసుకున్నాడా, లేదంటే ఫోన్పేలో తీసుకున్నాడా, లేదంటే క్యాష్ తీసుకున్నాడా, మీరు ప్రూవ్ చేయండి. మేము ఖచ్చితంగా ఆయన పైన మేము యాక్షన్ తీసుకుంటాము. సో ఇలాంటివన్నీ అసత్య ఆరోపణలు కరెక్ట్ కాదు. ఇవన్నీ ఎవరు జరిపిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? కొంతమంది కారులో కూర్చొని కలెక్టర్ ఆఫీస్ వెనకాల, కలెక్టర్ బంగ్లా వెనకాల ఈ నిజ చెట్ల కింద ఒక కారులో కూర్చొని ఇలాంటి వాళ్ళని ఎగ్గొట్టి బయటకు వచ్చి మీరు చేస్తే ఇది ఎవరు తెలియదు అనుకుంటున్నారా? ఈ నాకు అర్థం కాలే. ఇట్లాంటి పనికిమాలంతా వదిలేసి పార్టీ కోసం కష్టపడి పార్టీని ముందుకు తీసుకోపోతే బాగుంటుంది. కానీ ఇలా ఎగ్గొట్టడము, రెచ్చగొట్టడము, కావాలని ఇబ్బంది పెట్టించడం ఇదంతా కరెక్ట్ కాదని మీ అందరికీ చెప్తున్నాను. సో జీడీ నెల్లూరు నియోజకవర్గం చాలా మంచి నియోజకవర్గం, ప్రజలు చాలా మంచోళ్ళు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత యాజ్ అ జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగా నాకుంది, ఖచ్చితంగా చేస్తాను. అందుకే నేను రాత్రింబగుళ్ళు కష్టపడి మంచి మంచి కంపెనీలు తీసుకురావడానికి నేను ఎక్కడ కూడా వెనుకాడను, ఆ పనిలోనే ఉన్నాను. మీరు ఇలాంటి ఇబ్బంది పెట్టినా కూడా ఎక్కడ తగ్గే ప్రసక్తే ఉండదు, ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉంటాను, మంచి పిఏ నాతో కంటిన్యూ అవుతారు. నిజంగా మీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా ఇవ్వండి, ప్రూఫ్ ఇవ్వండి. నేను కూడా పార్టీ ఆఫీస్కి పంపిస్తాను, ప్రూఫ్ ఇవ్వండి, పార్టీ ఆఫీస్కి పంపిస్తాను. ఖచ్చితంగా దానిపైన మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా పార్టీకి నష్టం జరిగించే వాళ్ళు, క్రమశిక్షణ లేకుండా ఇలాంటి ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా మేము ఖచ్చితంగా వాళ్ళపైన కూడా చర్య తీసుకుంటామని చెప్పేసి అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. సో కాబట్టి మంచి నియోజకవర్గం డెవలప్మెంట్ బాటలో ఉంది, మంచి మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం, పిల్లలకి జాబ్స్ తీసుకు రాబోతున్నాం, మంచి మంచి.